ముందు నడిచేటప్పుడు ఒకవేళ సింపోదు గనక నా మీదకి వచ్చిందంటే నన్ను తినేస్తుంది, అప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చు. ఆహా సరే అయితే పద. ఇది ముందు వస్తుందండి, అది వెనకాల వస్తుంది. ఈ మేక గుహలోంచి బయటపడి అటు ఇటు చూసుకుంటూ నా మంద ఎక్కడుందో, ఆ మేకలు ఎటు పోయినాయో, నా వాళ్ళందరూ ఎటు పోయారని చూసుకుంటుంది. అది ఇది చూసేటప్పుడు ఈ రెండు రావడం చూసిందండి. చచ్చాంరా బాబు అనుకుంది, ఇంకా చచ్చాను అనమాటే. అగ్నికి గాలి తోడైనట్లుగా దీనికి అదొకటి తోడయింది. ఈ రెండు జీర్ణయ మొత్తం సప్పరించేస్తాయి, సున్నంలోకి ఎముకుండదు నాకు. 100 పులులను తిన్నాను, 100 ఏనుగులను తిన్నాను, 99 సింహాలను తిన్నాను, ఇంకా ఒక్క సింహం తినాలి. తొందరగా సింహాన్ని తీసుకుని రమ్మని నిన్ను పొద్దనగా పంపించాను. ఇప్పటికి వస్తున్నావు, వస్తే వచ్చావు, సింహాన్ని పట్టుకొస్తున్నావు, పట్టుకురాను. అమ్మ నీ దుంపదగా, దానికి నువ్వు మంత్రివా? అమ్మ దొంగ ముండకానా నక్క ముండ, నన్ను దారం కట్టి మరీ తీసుకొస్తున్నావా? ఉండు నీ పని చెప్తానని చెప్పి ఒక్క దూకు దూకిందండి అక్కడి నుంచి. ఎప్పుడైతే దీని ఖాళీ కట్టిన దారం దీని పీక్కుంది కదా, అది బిగుసుపోయి కేక్ అనుకుంది. దెబ్బతో పోయే పూడ్చే దాని ప్రాణం.